హాయ్ ఎవ్రీవన్, మన వైజాగ్ టెక్ మహీంద్రా నుంచి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రెసెంట్ డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారండి. టూ హండ్రెడ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. సో ఫ్రెషర్స్ అందరూ కూడా అటెండ్ అవ్వచ్చు. అలాగే up to two years experience ఉన్న క్యాండిడేట్స్ వరకు వెళ్ళొచ్చు, ఎవరికైనా కస్టమర్ సపోర్ట్లో ఎక్స్పీరియన్స్ ఉంటే. సో మనకి ten plus two, ten plus three అంటే ఇంటర్మీడియట్, డిప్లొమో అలాగే డిగ్రీ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఛాన్స్ ఉందండి. సో టూ మేజర్ క్వాలిఫికేషన్స్ అయితే అడిగారు. ఒకటి మనకి thirty words per minute typing speed అయితే ఉండాలి. అండ్ రెండవది ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ అయితే బాగుండాలండి. సో ఎందుకంటే కస్టమర్స్తో కాల్స్ లేదా చాట్ హ్యాండిల్ చేయాలి కాబట్టి మన ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ అయితే డెఫినెట్లీ బాగుండాలి. సో గైస్, ఇదైతే డైరెక్ట్ వాకిన్ అండి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో డైరెక్ట్గా రెజ్యూమే తీసుకుని వాకిన్ ఇంటర్వ్యూస్కి అయితే వెళ్ళిపోవచ్చు. మన వైజాగ్ సత్యం జంక్షన్లో ఉన్న టెక్ మహీంద్రా బ్రాంచ్కి. లొకేషన్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, gate number one, Satyam junction, near Bollai college. So ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో Monday to Saturday, so A day అయినా పర్వాలేదు, eleven A M to four P M మధ్యలో డైరెక్ట్ వాకిన్కి అయితే వెళ్ళొచ్చండి. ఫ్రెషర్స్ ఎలిజిబుల్ అండ్ ప్రిఫర్డ్ అని ఇచ్చారు. సో ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మినిమం క్వాలిఫికేషన్ చూసారు కదా, ten plus two or ten plus three. ఇక్కడ గ్రాడ్యుయేట్స్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అని ఇచ్చారు. సో టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ కూడా వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ కూడా అటెండ్ అవ్వచ్చు, మీ ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ బాగుంటే. అండ్ మనకి twenty four by seven rotational shift timings ఉంటాయి. అండ్ సిక్స్ డేస్ వర్కింగ్ అయితే ఉంటుంది. సో ఎవరైతే పర్లేదు సిక్స్ డేస్ అయినా మేము చేయగలం అనుకుంటారో సో వాళ్ళైతే అటెండ్ అవ్వచ్చండి. సో ఇదైతే వర్క్ ఫ్రమ్ ఆఫీస్, ఎటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఉండదు. ఇమీడియట్గా జాయిన్ అయ్యే క్యాండిడేట్స్కి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంటర్వ్యూకి వెళ్ళే క్యాండిడేట్స్ మ్యాండేటరీగా మీ యొక్క టైపింగ్ స్పీడ్ అయితే ఇంప్రూవ్ చేసుకుని వెళ్ళండి. So minimum thirty words per minute with ninety percent accuracy అయితే ఉండాలి. సో జాబ్ డిస్క్రిప్షన్ గురించి మాట్లాడుకుంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు లైవ్ కాంటాక్ట్స్ అయితే ఉంటాయి కస్టమర్స్తో. సో కస్టమర్స్తో కాల్స్ కానీ చాట్ కానీ ఉంటుంది. సో రెండు కూడా హ్యాండిల్ చేయగలగాలి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉంటే డెఫినెట్లీ వాకిన్కి అయితే వెళ్ళండి. సో ఇక్కడ మెన్షన్ చేసిన అడ్రస్కి. సో ఈ సాటర్డే వరకు కూడా మనకి ఇంటర్వ్యూస్ అయితే అవుతాయి. అండ్ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. And thank you guys, thanks for watching this video.